ధైర్యానికి, సాహసానికి ప్రతీక అయినటువంటి సర్వాయి సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ యొక్క జయంతి పురస్కరించుకొని ముఖ్యమంత్రి గారు, మంత్రులు, డిప్యూటీ ముఖ్యమంత్రి గారు అందరం కూడా సెక్రటేరియట్ ముందున్నటువంటి అమరవీరుల స్తూపం పక్కన వారికి పెద్ద విగ్రహం ఏర్పాటు చేయడానికి ముఖ్యమంత్రి గారు భూమి పూజ చేయడం జరిగింది. ఆ తర్వాత రవీంద్ర భారతి సమావేశంలో మాట్లాడడం జరిగింది. ఇలా రాహుల్ గాంధీ గారి ఆశయం కుల సర్వే జరిపి నలభై రెండు శాతం రిజర్వేషన్ బీసీలకు ఇవ్వాలంటే పగడుబందీ వ్యూహంతో అడుగడుగునా బీజేపీ పార్టీ అడ్డుకాలు వేస్తూ ఉంది. రిజర్వేషన్ కొరకు చేసిన చట్టాల్ని ఇంప్లిమెంట్ చేయకుండా మోకాలు అడ్డుతూ ఉంది. ముఖ్యంగా కిషన్ రెడ్డి గారు, రామచంద్రరావు గారు అక్కసు.